ముందు అందరూ అన్ని విషయాలు చాలా వివరంగా మాట్లాడారు. నిజానికి నాకు కొంత ఇలా జ్వరం వచ్చినా ఇలా మెదక్ మీటింగ్ కదా మిస్ కావద్దని ఓపిక చేసుకొని రావడం జరిగింది. ఇందాక మిత్రులు మాట్లాడుతూ మెదక్ పార్లమెంట్లో 7 ఎమ్మెల్యేలు ఉంటే 6 గెలిచినాం, ఈ ఒక్కటే కొద్దిగా మిస్ అయిపోయింది. నిజానికి దగ్గర దగ్గరికి వచ్చినాం మనం, అంత ఎంత 10,000 దగ్గర దగ్గరకు వచ్చి మిస్ అయిపోయినాం మనం. ఒక 5-6 వేలు ఇటు పడితే మనం గెలిచిపోదు. సరే, ఏది అయినా మనం ఓడిపోయినామని ఉంటుంది, బాధ ఉంటుంది, ఎవరికైనా ఉంటుంది. కానీ ఇప్పుడు ప్రజలు ఆలోచనలో పడ్డారు. కానీ ఇంకో చిన్న కథ కూడా చెప్పాలి మీకు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఏది జరిగినా మన మంచికే అంటారు పెద్దలు, అంటారా? ఇప్పుడు ప్రజలకు కూడా అర్థమవుతున్నట్టుంది. పద్మమ్మ ఉండంగా ఎట్లుండే, ఇవాళ ఎట్లున్నదో జర సమాజ్ అవుతుందా లేదా? మనం ఉండంగానేమో 10 చేసినా ఇంకా 11వది కాకపోయే, 11 చేస్తే ఇంకా 12వది ఇంకెప్పుడవుతుంది అన్నట్టు కొద్దిగా మనది మనకు కూడా అర్థం కాలే. వెనకట ఒక రాజుగారు ప్రజా దర్బార్ నిర్వహిస్తుండట. ప్రజా దర్బార్ నిర్వహిస్తూ ఉంటే రెండు మంచి కొత్త కత్తులు తెచ్చి వాళ్ళ సైన్యాధిపతి బహుకరించిండు. కత్తులు బాగున్నాయని దాన్ని తీసి ఇట్లా ఇట్లా అని మంచిగా దాన్ని నూరినట్టు చేసి చూస్తూ ఉండి ఇట్లా తిప్పి ఇట్లా తిప్పి చూస్తున్నట్టు రాజుగారు. చూడంగా చూడంగా ఏమైంది, ఆ తిప్పేటప్పుడు ఆయన రాజుగారి ఆ కత్తి చిట్కన వేలికి తనంగానే తెగిపోయి కింద పడ్డదట. చిట్కన వేలు కింద పడి రక్తం కారుతుంది. మరి అక్కడున్న మంత్రి, ఆ రాజుగారి మంత్రి అన్నాడట, రాజుగారు ఏది జరిగినా అంతా మన మంచికే జరిగింది అన్నాడట. రాజుగారికి కోపం వచ్చిందట, నా ఏళ్ళు తెగిపోయింది నేను రక్తం గారి బాధపడుతుంటే వీడేమో అంత మంచికే అనబట్టే, ఏ వీడిని లోపలేసేది జైలు అన్నాడట. అయితే రాజుగారు చెప్పే పాపం భట్లందరూ వచ్చిన మంత్రిని తీసుకుపోయి జైల్లో పెట్టారు. సరిగా ఆ తర్వాత కొద్ది రోజుల తర్వాత రాజుగారు ఎప్పుడు ఆయనకు వేటకు వెళ్ళుడు అలవాటు. ఓసారి వేటకు పోయిండు. వేట చేసుకుంటప్పుడు అడవిలో రాజుగారికి ఒక చిన్న కుటీరం కూడా ఉండేది. వేటంతా చేసుకొని చేసుకొని వచ్చి అలసిపోయి ఆ కుటీరంలో అడవిలో పండుకున్నాడు. అడవిలో కూడా రకరకాల జాతులు మనుషులు ఉంటారు కదా, తెగలు, గిరిజన జాతుల వాళ్ళు, ఆ అడవిలో ఉండేటువంటి వాళ్ళు ప్రతి సంవత్సరం పండుగకు వాళ్ళు ఉత్సవాలు జరుపుకుంటూ ఉంటారు. సో ఆ తిరుగుతూ తిరుగుతూ ఆ జాతి వాళ్ళు రాజుగారిని వాళ్ళ ఉత్సవాల్లో ఏంటంటే ప్రతి సంవత్సరం పండుగకు నరబలి ఇవ్వాలి.
ఈ రాజుగారిని చూస్తాడు, మంచిగా గట్టిగా ఉన్నాడు, ఎత్తు పొడువు అజం మంచి రాజా, ఎట్లా బాగుంటాడు కదా, అరే ఈయన మంచిగా ఉన్నాడు, ఈయన దొరికిండని చెప్పి రాజుగారిని పట్టుకొని పోయిందిగా. పట్టుకొని పోయిందిగా పొద్దుగాలు చేయాలి, సాయంత్రం మంచిగా మంగళ స్నానం చేపిస్తుంటారు రాజుకు. మంగళ స్నానాలు అన్ని మంచిగా చేసిగా బలిచ్చే ముందు అన్ని తయారు చేస్తున్నట్టు రాజును. సో వాళ్ళ ఆచారం ఏంటంటే ఎవరినైతే బలిస్తారో ఆయనకు అంగవైకల్యం ఉండొద్దు, అన్ని మంచి కాళ్ళు చేతులు ఏళ్ళు బరాబర్ ఉంటేనే ఇయ్యాలన్నట. అయితే అన్ని ఎత్తుకుతురట. ఎత్తుకుతే ఆయనకు చిట్కనే వెళ్ళలేదు. అరే ఈ చిట్కనే వెళ్ళలేదని బలి ఇయ్యద్దని చెప్పి అంతా తయారు చేసినాక చూసి ఏ నువ్వు పనికిరావు పోనే కొట్టిరట. ఆ రాజు బతుకు జీవుడా అని రాజ్యానికి వచ్చిండు. అప్పుడు ఆలోచనలు పడ్డాడట, నిజంగా మా మంత్రి గారు ఎంత దూరదృష్టితో చెప్పిండు, అంతా మన మంచికే అన్నాడు, నిజంగా నా ఏలుముంటే ఇయ్యాల నేను ఆయన బలైపోతుంటి కదా, నేను బతికిపోయినా అనుకొని ఏ ఆ మంత్రి గారిని మంచిగా మంగళ స్నానాలు చేయించి ఆయన మంచిగా తయారు చేసి పట్టుకరా పోండి అన్నాడట. సో ఆ మంత్రి గారిని మంచిగా అంతా స్నానం గినం చేసి పట్టుకొస్తుంటే ఆయన భయపడ్డాడట మంత్రి, మళ్ళీ ఎందుకు పిలిచిండు, మళ్ళీ ఏమన్నా చేస్తాడా ఏంది నన్ను, ఇప్పుడే ఇన్ని రోజులు జైలు వేసి అని భయపడుకుంటూ పోయిండట మంత్రి గారు. పోగానే రాజుగారు అన్నారట, మంత్రి గారు నువ్వు ఆ రోజు ఎట్లా అన్నావో ఏమన్నావో కానీ నేను నిజంగానే నువ్వు అన్నదే నిజమైంది, గిట్ల గిట్ల అయింది, లేకపోతే నేను సచ్చే పోదుంటి, నేను ఈ రాజ్యానికే రాకపోదు, మీ కనబడకనే పోదుంటి, ఇవాళ అది ఏ ముహూర్తాన్ని అన్నావో కానీ నువ్వు అన్నదే మంచిదైందయా, నాకు నా మంచికే అయింది అని అన్నాడట. అని నేను తప్పయింది నాది, నువ్వు ఆ రోజు నువ్వు అట్లా అంటే నా మనసు నొచ్చుకొని నిన్ను జైల్లో పెట్టినా, నువ్వేమనుకోకు, నాది తప్పైంది అని రాజుగారు మంత్రిని అన్నాడట. మంత్రి అన్నాడట, రాజుగారు నిజంగా అది నా మంచికే అయిందని మంత్రి అన్నాడట. అగో నీ మంచికి ఎట్లయిందా అని రాజు అడిగిండట. రాజుగారు వేటకు పోయేటప్పుడు నీ ఎంబడ నేను రాకపోదునా, నీ ఏళ్ళు మంచిగా లేదని నన్ను బలిస్తురు కదా, ఏమన్నా జైల్లో ఉన్నా కనుక నేను కూడా బతికిపోయినా నా మంచికే అయింది అన్నాడట. ఇప్పుడు ఏదైనా మనం మీరు ఉత్సాహం పొందాలని చెప్పిన వేరేం లేదు, ఏదైనా మన మంచికే అయింది. ఇవాళ ప్రజలు కూడా అన్ని ఆలోచన చేస్తున్నారు, పాలేందో నీళ్ళేందో తేలిపోయింది, మంచి చెడు అర్థమైతుంది. ఇంకా 2 నెలలే అయింది కాదే.